Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇదేంటి ఈ వ్లాగు అనుకుంటున్నారా? వర్షంలో అయితే ఇది వినాయక చవితి ముందు రోజండి. ఇక పత్రి బొమ్మ తీసుకొచ్చుకుందామని బయటకు వచ్చేటప్పటికి ఇక్కడైతే మట్టి గణపతి అండి. చిన్న విగ్రహం ఏం కాదండి, మూడు అడుగులు పైనే ఉంటుందండి. మూడు అడుగులు పైన ఉంటుంది. ఆ విగ్రహాన్ని అయితే తీసుకొని వెళ్తున్నారు. మట్టి గణపతి కదా, అదంతా కరిగిపోతుందేమో అని చుట్టూతా కవర్ అంతా ప్యాక్ చేసుకొని అక్కడ టెంపో నుంచి ఇంకో టెంపోలోకి అయితే మారుస్తున్నారు. ఇంకొక గణపతి ఉన్న టెంపోలోకి అయితే మార్చి తీసుకెళ్తున్నారు. గణేషునికి అలంకారం కోసమని షాపుల్లో అంతా కూడా అండి డెకరేషన్ ఐటమ్స్ చాలా బాగా పెట్టించారు. ఇంకైతే మేము ఫ్రూట్ మార్కెట్ సైడ్ అయితే వచ్చేసామండి. ఫ్రూట్సు, పత్రి అన్నీ బాగా పెట్టేస్తున్నారు. మేమైతే మాకు కావాల్సిన పత్రి, వినాయకుడి బొమ్మ, అలాగే అవన్నీ ఫ్రూట్స్ అవన్నీ అయితే తీసుకున్నామండి. మీరందరూ ఎలా చేసుకున్నారు? మీరందరూ కూడా మట్టి గణపతినే పెట్టారు కదండి. మట్టి గణపతి మంచిది కదండి, నేచురల్లో కలిసిపోతుంది, మనకి పిల్లలకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. అందుకని నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అంటే మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు కూడా ఎప్పుడు మట్టి గణపతినే తెచ్చేవారండి. అందుకని నాకు మట్టి గణపతి అలవాటైపోయింది. పెళ్ళైన దగ్గర నుంచి కూడా నేను ఇక్కడ వచ్చాక కూడా మట్టి గణపతినే తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడేనండి మేము మట్టి గణపతిని తీసుకుంది, అప్పటికప్పుడు చేస్తూ ఉన్నారు. ఇదండి నెక్స్ట్ డే వినాయక చవితి రోజు అండి. ఇలా అయితే పొద్దు పొద్దున్నే ముగ్గు వేసామండి. చినుకులు పడుతూనే ఉన్నాయి. ముగ్గేసుకోకుండా పూజ చేసుకోకూడదు కదండి. అలా అయితే ముగ్గేసేసుకొని నైవేద్యాలు అవన్నీ ప్రిపేర్ చేసుకుని పూజకైతే కూర్చున్నాము. ఇలా పాలవెల్లి కట్టేసి నాకు చేతనైనట్లయితే చిన్న అలంకరణ అయితే చేసుకున్నానండి. ఆర్భాటంగా చేయలేకపోయినా చిన్న అలంకరణ అయితే చేసుకుని పూజనైతే చేసుకున్నానండి. నా పూజ ఎలా చేసుకున్నాను ఏంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడైతే వినాయకుడికి ఆచమ్యం, షోడశోప పూజలు, అలాగే గరికతో పూజ, అలాగే పత్రితోటి అన్ని రకాల పూజలు అయితే చేసేసుకుంటున్నానండి. ముందుగా అయితే ముందు కడ్డీలు, దీపం అది పెట్టాలి కదండి, వాటిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కడ్డీలు ఎక్కడ పెడితే బాగుంటుందని చూసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ కడ్డీలు అది అక్కడ కింద క్లాత్ పరిచాను కదండి, దాని మీద పడకూడదు కదా, దానికి తగ్గట్లు చూసి అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఎవరివైనా అంతే కదండి, కొన్ని పూజలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా కంపల్సరీ తీసుకోవాలి కదండి. అందుకని నేనైతే చూసి పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా సాంబ్రాణి అయితే లాస్ట్లో వేస్తానండి. పూజ అంతా అయిపోతుంది ఇంకాసేపు ఇంట్లో అనుకున్నాక అప్పుడైతే సాంబ్రాణి కప్ప అయితే వెలిగిస్తాను. మామూలు సాంబ్రాణి అయినా కానీ మనం పూజ అంతా అయిపోయాక వేస్తాం కదండి. ఇలా అయితే నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. గజానానాయ గణాధ్యక్షాయ గౌరీతనయాయ ధీమహి వక్రతుండాయ. ఏదో పాట పాడదాం అనుకున్నానండి, కానీ మళ్ళీ వీడియోలో నుంచి మీరు ఎక్కడ పారిపోతారోనని భయమేసేసి ఇంకా పాటనైతే ఆపేశానండి. ఇదేనండి నేను చేసుకున్న వినాయకుని అలంకరణ పూజ అంతా కూడా. నేను ఒక్కరోజే ఉంచానండి. రెండో రోజు అంటే మొదటి రోజు సాయంత్రమే వినాయకుడిని అయితే కదిలిచ్చేసి రెండవ రోజు అయితే నిమజ్జనం చేసేసాను. ఈ నిమజ్జనం కూడా మా ఇంట్లోనే చేసుకున్నానండి. అదైతే నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుందండి, అది తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. అంటే రెండో రోజు నేను ఎక్కడెక్కడికి వెళ్ళి ఏమేం చేశారో నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. ఇదిగోండి నేను చేసిన నైవేద్యాలు అయితే ఇవేను. ఇలా అయితే నైవేద్యాలు చేసి పూజనైతే పూర్తి చేసుకున్నానండి. అందరికీ మరొక్కసారి చిన్న విన్నపం అండి, ఇదే మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
హలో ఫ్రెండ్స్, మీరందరూ పూజ చేసుకున్నారా? నేనైతే ఇలా అయితే పూజ చేసుకున్నానండి. నా పూజనైతే ఇలా పూర్తి చేసుకున్నాను. మీ అందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహం ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఇంకైతే బొమ్మ దగ్గరికి వచ్చేసానండి. అంటే బొమ్మ అంటే మాకు మా ఇంటికి ఇరుపక్కల బొమ్మ పెడతారండి. ఇదైతే మెయిన్ అనమాట అండి, బైరాగి తోట అంటారు. ఇక్కడైతే గణపతిని పెట్టి అంతా అలంకరణ అయితే చేస్తున్నారు. ఇటు పక్కకు వచ్చేటప్పటికండి డొంక బజార్ అంటారు. ఇక్కడ గణపతికి ఆల్రెడీ అంతా సెట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా అంతా సిద్ధం చేస్తున్నారు. ఇక్కడైతే స్టేజ్ ఎప్పటికప్పుడు ఏర్పాటు చేసుకుంటారండి. అక్కడైతే ఆల్రెడీ రచ్చబండ ఉంది, ఆ రచ్చబండ మీద అయితే పెడతారు. ఇదైతే మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర అంటే హైదరాబాద్లో, అక్కడ వాళ్ళ సారు వాళ్ళ ఇంట్లో జరిగిన పూజ పూజ చేసినాక అంతా అలంకరణ అంతా అయిపోయినాక మా వదిన అయితే ఒక చిన్న వీడియో తీసుకొని అదైతే నాకు షేర్ చేసింది. అదే మీకు షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూస్తారని. అక్కడ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది చాలా బాగుంది కదండి. బుజ్జి గణపయ్య అటు ఇటు అరటి తోపలు పెట్టి సింపుల్గా అలంకరణ చేసుకొని చూడటానికి చాలా ప్లెజెంట్గా ఉంది కదండి. అందుకే మీకు కూడా ఈ గణపయ్యని అయితే చూపించాను, మీరు కూడా చూసేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు చోరియా. ఇలా అయితే హైదరాబాద్ గణపతిని అయితే చూసాం కదండి. ఇంకా మా స్ట్రీట్ గణపతి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను. మా స్ట్రీట్ గణపతి అంటే డొంక బజార్ అండి. యాక్చువల్గా మాదైతే బైరాగ తోట వస్తుంది. కాకపోతే నాకు ఇటు కొంచెం అలవాటు ఎక్కువ అనమాట. మనుషులందరూ కూడా ఇక్కడ వాళ్ళందరూ నాకు తెలుసు, ఫ్రెండ్స్ ఉన్నారనమాట. అందుకని ఎక్కువ ఇటు వస్తాను. కానీ మాకు లెక్క ప్రకారము బైరాగ తోట దగ్గర ఉన్న గణపతి మెయిన్ అనమాట. మా ఇంటికి రైట్ సైడ్లో ఉంటుందన్నమాట. ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. వెనక్కి రాకూడదు, ముందుకెళ్ళాలన్నమాట. వీళ్ళే ఈరోజు ఉభయకర్తలు. వీళ్ళైతే పూజ చేయించుకున్నారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా ఫొటోస్ అయితే దిగుతున్నారండి. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టాలన్నమాట. ఆ కార్యక్రమమే జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు పీటల మీద కూర్చున్న వారు కంపల్సరీగా ఇలా అయితే బట్టలు అయితే పెడతారండి పుట్టింటి వాళ్ళు వచ్చి పెద్దలకు. కానీ ఆ కోడళ్ళకి అందరికీ కూడా వాళ్ళ పుట్టింటి వాళ్ళు వచ్చి అయితే బట్టలు పెడతారు. అది ఇక్కడ సాంప్రదాయము. అంటే ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదండి. ఇక్కడైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు ఎలా అయితే పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారో అదేవిధంగా గణపతి దగ్గర
పీటల మీద కూర్చున్నప్పుడు కూడా ఇలాగే బట్టలు పెడతారండి. అంతేకాకుండా వచ్చిన వాళ్ళకి ప్రసాదంతో పాటు తాంబూలం కూడా తప్పనిసరిగా ఇస్తారు. పీటల మీదైతే ఒకే ఇంట్లో వాళ్ళు కూర్చున్నారండి. అటుపక్క అత్తయ్య మామగారు, ఇటు పక్క ఏమంటే కోడలు కొడుకు కూర్చున్నారు. ఇంకా వాళ్ళకైతే బట్టలు పెట్టే కార్యక్రమం అయితే అయిపోయిందండి. ఇంకా ప్రసాదాల వితరణ, ప్రసాదాలతో పాటుగా ఒకేసారి వీళ్ళు కొంతమందికి భోజనాలు అయితే పెట్టుకున్నారండి. అంటే కొంతమంది అంటే మా స్ట్రీట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టుకున్నారు. ఇదిగోండి మా పిన్ని, ఇదిగోండి తనైతే హిమంత్ అక్క, తను ఇక్కడే తనే డైరెక్ట్ చేసేది మొత్తం కూడా. ఇక్కడ అంతా కూడా ఎలా చేయాలి, ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి అనేది తనే డిసైడ్ చేస్తారు. అంటే డబ్బులు వసూలు చేయటం అలా కా అలాగా వాటన్ని కూడా గ్రూప్ ఉంటుంది కదండి, ఆ గ్రూప్లో తను కూడా ఒక నెంబరు, తనే ప్రోగ్రామ్స్ డిసైడ్ చేస్తుంది. ఇంకా నేనైతే వచ్చి అక్షింతలు వేసి విఘ్నేశ్వరుని దగ్గర అయితే నమస్కారం అయితే చేసుకుంటున్నాను. ఇంకా అంతా జనాలందరూ ఉంటారు కదండి, వరుసగా వాళ్ళు తాంబూలాలు ఇచ్చుకోవటం, బట్టలు పెట్టుకోవటం అది ఉంటుంది కదా, ఆ కార్యక్రమం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఇలా అయితే మా గణపతి దగ్గర పూజ ఉదయాన్నే ఇలా అయితే అయిపోయింది. సాయంత్రం అయితే కోలాటం కూడా జరిగిందండి, అది కూడా చూసేద్దాంలేండి తర్వాత వీడియోలో. అన్నీ ఒకే వీడియోలు అంటే ఎక్కువైపోతాయి కదండి, అందుకే ఈరోజైతే ఈ వీడియోలో ఇంతవరకు అయితే చూపిస్తున్నాను. ఈవినింగ్ వ్లాగ్ మళ్ళీ అప్లోడ్ చేస్తానండి. ఇది ఇక్కడ పూజ కార్యక్రమం ఇదంతా అయిపోయిందండి. అదిగోండి మా పిన్ని గారు కూడా వెళ్ళి నమస్కారం చేసుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా అండి ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసుకుని అందులోనే అందరూ కూడా ఇచ్చేస్తారండి. మా పిన్ని గారు అయితే నమస్కారం చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నారు కదండి అన్నయ్య, వీళ్ళందరూ వీళ్ళ ఇంటి ముందే జరుగుతుంది కార్యక్రమం అంతా కూడా. అన్ చాలా బాగా చేస్తూ ఉంటారండి. ఇక్కడ వినాయకుడు పెట్టిన దగ్గర నుంచి తీసేంత వరకు ప్రతి చాలా జాగ్రత్తగా ఆచితూచి చేస్తారండి. ఎక్కడ ఏది ఇబ్బంది కలగకుండా చూసుకుంటారు. ఇంక ఇక్కడైతే ఇలా ప్రసాదాలన్నీ ఏర్పాటు చేశారండి. ముందుగా అయితే మా పిన్ని గారు పంచామృతాన్ని అందరికీ పంచుతున్నారు. అట్లాగే అన్నయ్య గారేమో అటుకులు మెయిన్ కదండి, అటుకులు కొబ్బరి పలుకులు నాన్నప్రోళ్ళు అంటారు కదండి, అలాగే అటుకులు పంచుతున్నారు. ఇక్కడ కంపల్సరీ అండి మాకు గారి, పూర్ణము, కుడుము, తాంబూలము, పొంగలి, పులిహోర ఇవన్నీ తప్పనిసరిగా పంచుతారండి. ఇక్కడైతే ఇలా అయిపోయింది కదండి. ఇంకా భోజనాల సెక్షన్ అయితే తయారైపోయిందండి. భోజనాలు జరుగుతూ ఉన్నాయి. అంటే నైవేద్యంతో పాటే భోజనాలు కూడా పెట్టేశారు. మధ్యలో అయితే నేను మా గణపతి దగ్గరికి అయితే వెళ్ళొచ్చానంటే రచ్చబండ గణపతి దగ్గరికి. కానీ అక్కడ వీడియో తీసుకోవడానికి కుదరలేదండి, ఫోన్ తీసుకెళ్ళలేదు, మర్చిపోయాను. అందుకే అక్కడ వీడియో అయితే మీకు యాడ్ చేయలేకపోయాను. ఇక్కడైతే ఇలా అయితే భోజనాలన్నీ అయిపోయినాయండి. ఇంకా అలా మేము కాసేపు అయితే అలా కూర్చున్నాము. ఇంకా మేము భోజనం చేసినాక కాసేపు అలా కూర్చొని పిన్ని వదిన అంటే అక్కడ ఇందాక అన్నయ్య కదండి వాళ్ళ మిస్సెస్. ఇది అండి ఇంకా వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.